Hi, welcome to my channel. ఈరోజు బోటి గోంగూర వండుదాం అనుకున్నానండి. అందుకే మా వారిని బోటి తీసుకురమ్మని చెప్పాను. సో బోటి తినడం చాలా ఈజీ, కానీ చేసుకోవడం చాలా కష్టమండి. నాకు మా వారు హెల్ప్ చేస్తున్నారు, చూడండి వీడియోలో. ముందుగా బోటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఆ స్కిన్ మొత్తం అంతా తీసేసుకొని ఆ పేగుల్లో మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే గోంగూరకి వాటర్ పెట్టేసుకొని ఆ వాటర్ మరిగిన తర్వాత గోంగూరను కూడా దాంట్లో వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఉడికించుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలండి. వేగిపోయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న, క్లీన్ చేసి పెట్టుకున్న బోటి ముక్కలు కూడా వేసుకోవాలి. నేను బోటి పసుపు వేసుకుని కడుగున్నాను కడుక్కున్నానండి. ఎందుకంటే బోటి అనేది కొంచెం నీచు స్మెల్ వస్తుంది కదా, అందుకని పసుపు వేసుకొని కడుక్కున్నానండి. మీకు కూడా అలా ఇష్టమైతే ఎలా కడుక్కోండి. సో నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న బోటిని ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత బాగా కలియబెట్టుకోవాలి. బోటి కడిగిన కడిగినప్పుడు వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా కూడా దగ్గరికి వచ్చేసరికి కూడా అలా ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత దగ్గరికి అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం కారం, అలాగే సాల్టు, అలాగే పసుపు వేసుకొని బాగా కలియబెట్టుకొని ప్లేట్ పెట్టి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తీసి ఒకసారి దాంట్లో కొంచెం వాటర్ ఉన్నదో చూసుకొని వాటర్ సరిపోతే కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. అలా బాగా మగ్గిన తర్వాత దాంట్లో కొవ్వు ముక్కలు అనేవి ఉంటాయండి. ఆ కొవ్వు ముక్కలు వేసేసుకోవాలి. అవి వేసుకొని బాగా కలిపి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా దాంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలియబెట్టాలి. కలియబెట్టేసిన తర్వాత అది దగ్గరకు వచ్చేస్తుంది కదండి, దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు ఏమైనా ఉంటే వేసుకోవాలండి. నేను ముందు ప్రీవియస్ వీడియోలో ఒక చికెన్ వీడియోలో చెప్పాను కదండి, నేను సొంతంగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటానని. సో నేను ఆ మసాలానే వేసానండి ఈ కర్రీలో. ఆ మసాలా వేయడం వల్ల కూర స్మెల్ అనేది కూడా బాగుంటుంది, టేస్ట్ అనేది కూడా బాగుంటుందండి. సో నేను ఆ కర్రీలో ఈ కర్రీలో మసాలా వేసుకున్నానండి. అలాగే గరం మసాలా, అన్ని రకాల పౌడర్లు ఆడించుకుని పెట్టుకున్న మసాలా కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా కలిపి పెట్టేసుకోవాలండి. బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, గోంగూర అనేది కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆకులు గడ్డలు అలాంటివి ఏమీ లేకుండా మిక్స్ చేసుకొని దాంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఫైనల్గా వాటర్ ఇంకిపోయేంత వరకు కూడా శుభ్రంగా కలిగి పెడుతూ ఉండాలండి. ఎందుకంటే గోంగూర అనేది అడుగంటుకుంటుందండి. సో అడుగంటకుండా బాగా కలియబెట్టాలి. కలియబెట్టిన తర్వాత దగ్గరకు వచ్చే వచ్చేస్తుందో చూసుకోవాలండి. దాంట్లో మీరు ఒకసారి చూసుకోవాల్సింటే కారం అలాగే ఉప్పు ఏమైనా సరిపోవాల్సింది అంటే చూసుకోండి. నేనైతే అన్నీ చూసుకున్నాను, బాగానే ఉంది. తర్వాత లాస్ట్లో బాగా మగ్గిపోయిన తర్వాత మరి కట్ చేసుకున్న పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. మరి ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరి ఈ లైక్ని ఈ వీడియోని లైక్ చేసి మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అడుగుతున్నాను. బాయ్ అండి.